ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. రేపు అనగా డిసెంబర్ 1వ తారీఖు సోమవారము ఏకాదశి, మోక్ష ఏకాదశి, గీతా జయంతి కూడా. గీతా జయంతి అంటే భగవద్గీత ఆవిర్భవించిన రోజు. అంటే శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో అర్జునుడికి గీతోపదేశము చేసిన రోజు. ఈ భగవద్గీత గురించి తెలుసుకుందాము. అసలు భగవద్గీత ఎందుకు చదవాలి తెలుసుకుందాము. నీవు సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నీవు బాధతో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమి తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచావా? భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయావా? భగవద్గీత చదువు. నీవు మంచి చేసావా? భగవద్గీత చదువు. నీవు చెడు చేసావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఏది సాధించలేకపోయావా? భగవద్గీత చదువు. నీవు చాలా ధనవంతుడివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా పేదవాడివా? భగవద్గీత చదువు. నువ్వు సమాజానికి ఏదైనా చేయాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నీవు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేసావా? భగవద్గీత చదువు. నీవు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నీవు ఒంటరివా? భగవద్గీత చదువు. నీవు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నీవు వ్యాధిగ్రస్తుడివా? భగవద్గీత చదువు. నీవు చాలా విద్యావంతుడివా? భగవద్గీత చదువు. నువ్వు విద్యాహీనుడివా? భగవద్గీత చదువు. నీవు పురుషుడివా? భగవద్గీత చదువు. నీవు స్త్రీవా? భగవద్గీత చదువు. నీవు యవ్వనస్తుడివా? భగవద్గీత చదువు. నీవు ముసలివాడివా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. పరమాత్మతత్వం ఎలాంటిదో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు.
పుట్టుక ముందు మనం ఎవరము అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమి అవుతాము అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు అంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నీలో కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వంటి అరిషడ్వర్గాలు ఉన్నాయా? భగవద్గీత చదువు. నీవు ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ద్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. జ్ఞానము మరియు అజ్ఞానము అంటే ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉంది కదా? భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏమిటి, స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. పంచభూతాలు అంటే ఏమిటి, అవి ఎందుకు ఉన్నాయి అని తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటి అని తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. అసలు నీవు భూమి మీద ఎందుకు వచ్చావు తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. నీకు ఏది చేస్తే నీకు మోక్షం లభిస్తుంది తెలుసుకోవాలి అనుకుంటే భగవద్గీత చదువు. నువ్వు చాలా అయోమయ స్థితిలో ఉన్నావా? ఎటువంటి నిర్ణయము తీసుకోలేకపోతున్నావా? ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేకపోతున్నావా? ఆ నిర్ణయం భగవంతుడికి వదిలేసి భగవద్గీత చదువు. నీవు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి పోతావు, నీ వారు ఎవరు, నీ అసలు గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. అన్ని సమస్యలకు సమాధానము భగవద్గీత. భగవద్గీత చదివితే ఇక మన మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఇక సర్వం ఆ జగన్నాథుడే, ఆయనే చూసుకుంటారు. నేను ఓన్లీ కర్మను ఆచరించడమే నా ధర్మము, ఫలితము భగవంతుడికి వదిలివేయాలి అనే భావం మనకి తప్పకుండా కలుగుతుంది. గీతా జయంతి రోజున అందరూ, ఒక్క గీతా జయంతి రోజే కాదు, అందరూ ఎల్లవేళలా గీతను చదివి దాని సారాంశాన్ని తెలుసుకుని మన జీవితాన్ని మంచి బాటలో నడిపించుకుందాము. అందరికీ మార్గదర్శకంగా మనము జీవిద్దాము, అందరినీ జీవింపజేద్దాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.